మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. శ్రీ క్రోధినామ సంవత్సరం డిసెంబర్ మాసం ద్వాదశ రాశుల వారికి మాస ఫలితాలు చెప్పుకునే దాంట్లో భాగంగా మనము ఈ వీడియోలో కర్కాటక రాశి వారికి డిసెంబర్ నెల ఎలా ఉందో చెప్పుకుంటున్నాం. ఈ కర్కాటక రాశి వాళ్లకు శుభ అశుభ మిశ్రమంగా ఉంటుంది. వీళ్ళంత ఎక్కువగా శుభ ఫలితాలే ఉంటాయి. ఎందుకంటే జన్మస్థానంలో కుజుడు నీచబడి ఉన్నాడు, లాభస్థానంలో గురుగ్రహం, తృతీయంలో కేతువు, పంచమంలో రవి, రవి పంచమ షష్ఠ స్థానాల మీదుగా సంచారం, పంచమంలో మరొక గ్రహం బుధుడు వక్రించి సంచారం, సప్తమంలో శుక్ర సంచారం, అష్టమంలో శనిగ్రహం వక్రించి సంచారం, భాగ్యస్థానంలో రాహువు సంచారం. చంద్రుడు వివిధ రాశులపైన తిరుగుతూ ఉంటాడు కాబట్టి ఆయన శుభాశుభ మిశ్రమ ఫలితాలు ఎప్పుడు ఏ రాశి వాళ్ళకి జీవిత పర్యంతం ఇస్తూ ఉంటాడు. నిన్ను ప్రధాన గ్రహాలు ప్రామాణికంగా తీసుకుని ఫలితాలు చెప్తూ ఉంటాడు అనమాట. కాబట్టి జన్మంలో కుజుడు నీచపడడం వల్ల రక్త సంబంధమైనటువంటి రక్తహీనత, రక్త సంబంధమైనటువంటి అనారోగ్యాలు, శరీర పటుత్వం కాస్త కోల్పోవడం, అనీజీగా ఉండడం. అంగారకుడు నీచబడతాడు కాబట్టి ఆయన ఒక ఆర్మీ సోల్జర్, ఆయన అలసిపోయి వచ్చి ఇంటికి వచ్చాడు ఇప్పుడు. అంటే నైసర్గిక కాలపురుషునికి గృహస్థానం. సోల్జర్ ఎప్పుడు ఇంట్లో ఉండకూడదు. ఇంటికి వస్తే ఆయన రెస్ట్ తీసుకొని వస్తాడు. కానీ ఆయనకు అలవాటు పడిన శరీరం ఆయనకు అనీజీగానే ఉంటుంది. మీ రాశికి పంచమాధిపతి, మీకు మానసిక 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 స్థానమైనటువంటి కర్కాటకంలో ఉండడం వల్ల మీకు కాస్త కసకసకసగానే ఉంటుంది. అందున అష్టమ శని వక్రించాడు, ఆయన సప్తమం వైపు ప్రయాణిస్తున్నాడు. భాగ్యంలో రాహు మీకు దూర ప్రయాణాల వల్ల పెద్దగా ప్రయోజనాలు ఉండవు. తండ్రికి కూడా అంత అనుకూలంగా లేదు. తృతీయంలో కేతువు మీకు చక్కగానే మంచి ఫలితాలు ఇస్తాడు. మీకు పంచమంలో బుధుడు వక్రించి ఉండడం వల్ల ఈ పంచమ బుధుడు మీకు వక్రించి మంచి ఫలితాలు ఇచ్చేదేమి ఉండదు. కానీ గురువు నియంత్రిస్తున్నాడు లాభస్థానంలో, మీకు ఇదే అదృష్టం. అదేవిధంగా కుజుడు మీకు ఎంత జన్మరాశిలో ఉండి ఇబ్బంది పడుతూ ఉన్నా, మీకు కాస్త అన్ అనీజీగా ఉన్నా, మీ రాశిని బాధిస్తున్నటువంటి అష్టమ శనిని నియంత్రిస్తుండడం, మీ రాశికి చతుర్థ లాభాధిపతి అయిన శుక్రుని నియంత్రించడం, అదేవిధంగా గురువు మీ రాశికి వ్యయ తృతీయాధిపతి అయినటువంటి బుధుణ్ణి నియంత్రించడం, రవిగ్రహము ఐదు ఆరవ ఇంటికి రావడం వల్ల దిగ్బలాన్ని పొందడం వల్ల మీకు రవి, గురు, కుజ, కేతు గ్రహాల యొక్క బలం ఉంది. జన్మలో నీచ వల్ల అనీజీగా ఉంటుంది అంతే, కానీ ఫలితాలు బాగానే ఉంటాయి. సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ మీకు బాగానే ఉంది. ఈ అష్టమ శని ప్రభావము ఇప్పుడు పూర్తిగా పనిచేయదు.
శని అష్టమంలో ఉండడం వల్ల అది ఒక జల్లెడ లాంటి ప్రదేశం. ఎన్ని నీళ్ళు పోసినా నిలవు, మారకస్థానం అంటారు. ఆ శనిని నియంత్రించేస్తున్నాడు అంగారకుడు. అదే మీకు ఒక పెద్ద అదృష్టంగా చెప్పొచ్చు. పాపగ్రహమైనటువంటి బుధుడిని గురువు నియంత్రిస్తున్నాడు. కాబట్టి మీరు డాక్యుమెంట్కి సంబంధించినటువంటి కరెక్షన్స్ చక్కగా చూసుకోవచ్చు. వెరిఫై అవి డాక్యుమెంట్స్లో ఉన్నటువంటి కరెక్షన్స్ని కూడా మీరు చూసుకుని సెర్చ్ చేసుకుంటే సరిపడిపోతాయి. చాలామందికి భూమికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ప్రాబ్లం ఉంటుంది. దాన్ని సవరించుకోవడానికి ఆఫీసులు చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఆ డాక్యుమెంట్ ప్రాబ్లమ్స్ అంతా కూడా క్లియర్ అవుతాయి. అదేవిధంగా కోర్టుకు సంబంధించినటువంటి వివాదాలు ఏదైనా ఉంటే కూడా చక్కగా మీకు అనుకూలంగా తీర్పు వచ్చేదానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే శనిగ్రహము అంటేనే ధర్మదేవత, ఆయన మీకు పాపగ్రహం. ఇప్పుడు ఆయన్ను అంగారకుడు నియంత్రిస్తుండడం వల్ల మీకు అనుకూలంగా తీర్పులు వచ్చేదానికి శత్రువుల బలం తగ్గి మీకు బలం పెరుగుతుంది. కాబట్టి మీరు చక్కగా ఇప్పుడు శుక్రుడిని కూడా ఈ అంగారకుడు నియంత్రిస్తున్నాడు కాబట్టి స్త్రీలకు స్త్రీలకు సంబంధించిన అనారోగ్యాలకు వైద్యం ద్వారా పరిష్కారం దొరికేదానికి అవకాశం ఉంది. ఎక్కువగా స్త్రీలకు ఎక్కువ అనారోగ్యాలు చేస్తుంటాయి. కాబట్టి స్త్రీ వైద్య నిపుణులు కూడా ఎక్కువగా అవుతున్నారు. కాబట్టి ఇప్పుడు మీకున్నటువంటి ఈ రాశి స్త్రీలకు చక్కటి ఆరోగ్యం కుదిరేదానికి వైద్య మంచి వైద్యం దొరుకుతుంది. మీరు తీసుకున్నటువంటి మందులు బాగా పనిచేస్తాయి. పనిచేసినప్పుడు కదా ఆరోగ్యం కుదురుతుంది. కానీ కాస్త శ్రమతో కూడుకుని అన్ని ఫలితాలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే అంగారకుడు నీచబడి రాశిలో ఉండడం వల్ల, అంతే, ఇంకేం లేదు. కాబట్టి ఈ రాశి వాళ్లకు ఇంకా చతుర్థ స్థానాధిపతిని అంగారకుడు నియంత్రించడం, అన్ని మెజారిటీ ప్లానెట్స్ అంతా అంగారకుడు నియంత్రిస్తున్నాడు పాపగ్రహాలన్నింటినీ. మీకు గృహ, వాహన, భూ, ఆర్థిక లావాదేవీలను కూడా కాస్త శ్రమతో అన్నీ సమకూరుతాయని మాత్రం గట్టిగా చెప్పచ్చు. ఇక చంద్రబలం మీకు తరచూ వస్తూ పోతూనే ఉంటుంది. ఆ రాశ్యాధిపతి ఇచ్చేవాళ్ళ ఫలితాన్ని ఇస్తూనే ఉంటాడు. ప్రధాన గ్రహ గ్రహాల స్థితి ఎలా ఉంది? దూర ప్రాంత ప్రయాణాల వల్ల మీకు పెద్దగా ప్రయోజనం ఉండదు ఈ మాసం. ఎందుకంటే భాగ్యస్థానంలో రాహువు ఉన్నందువల్ల, అంటే త్రిప్పటి ఎక్కువ ఉంటుంది. ఒకవేళ మీరు వెళితే కూడా ఫలితం చాలా తక్కువ ఉంటుంది. రాహుగ్రహము తిప్పించి మీకు పెద్దగా ఫలితాన్ని ఇవ్వడు, మీకు అవ అవగతమవుతూనే ఉంటుంది. నీటి ప్రయాణాలు కూడా పెద్దగా లాభించవు. నీటి యొక్క వ్యాపారం కూడా, నీళ్ళ వ్యాపారం కూడా పెద్దగా ఎవరైనా చేస్తూ ఉంటే పెద్దగా లాభాలు ఉండవు. కాబట్టి కర్కాటక రాశి వాళ్లకు శుభాశుభ మిశ్రమం అన్నాను, కానీ మాత్రం వీలైనంత ఎక్కువగా శుభ ఫలితాలే మీకు గోచరిస్తున్నాయి. చక్కగా మీరు అవగాహనతో కూడుకున్నటువంటి మాసంగా ఇది మీకు చెప్పవచ్చు. గురు లాభస్థానంలో ఉన్న గురువు సంపూర్ణ శుభ ఫలితాన్ని అన్ని విషయాల్లో మీకు ఇస్తున్నాడు. కాబట్టి ఈ మాసం మీరు మరిన్ని చక్కని ఫలితాలు కావాలనుకుంటే మీకు సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన ఎక్కువ చేయాలి. ఎందుకంటే జన్మస్థానంలో అంగారకుడు నీచబడి ఉండడం వల్ల ఆయనకు అధిష్టాన దేవత అయిన సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి మీరు ఆరాధించాలి. సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధించాలంటే మీరు చికెన్ తినకూడదు.
చికెన్ తిన్నారంటే మీకు అప్పులు ఎతుక్కుంటూ వస్తాయి. ఎందుకంటే సుబ్రహ్మణ్య స్వామి యొక్క పతాకంలో ఆయన ఒక కోడి చిహ్నాన్ని పెట్టుకున్నాడు. ఆ కోడి అనేటువంటిది కేతువు. కేతువు మీకు దిగ్బలాన్ని పొందున్నాడు. మీకు ఎవరైతే రాజయోగాన్ని ఇస్తారో ఆ కేతువుకు సంబంధించినటువంటి, కేతు అంటే కోడే, కోడి అంటే కేతు, కేతు అంటే అప్పు. అప్పును మీరు తింటే అప్పే కదా పెరుగుతుంది, దాని ద్వారా వచ్చే ఎనర్జీతో. కాబట్టి ఇప్పుడు మరీ అంగారకుడు లగ్నంలో నిచ్చబడి ఉండడం వల్ల మీరు చికెన్ తినకూడదు. అదొక మీకు ఒక ఆహార పరిహారం. సుబ్రహ్మణ్య ఆరాధన చక్కగా చేయాలి. ఆయన యొక్క సంబంధించినటువంటి కవచాలు, స్తోత్రాలు, మంత్రాలు కానీ ఏదైనా మీకు ఇంత వచ్చింది మీరు చేసుకోవచ్చు. మంగళవారం నియమం ఉండడం మంచిది. ఎరుపు రంగుకి మీరు ప్రాధాన్యత ఇవ్వచ్చు. మీకు ఏడు తొమ్మిది నెంబర్లు చక్కగా కలిసి వస్తాయి. మూడవ నెంబర్ కూడా మీరు చక్కగా బలపరచుకోవచ్చు. కాబట్టి ఇది కర్కాటక రాశి వాళ్ళకి క్లుప్తంగా ఈ మాస ఫలితాలు, పరిహారాలు. తర్వాత నేను ఈ మాస ఫలితాల్లో భాగంగా ప్రతి రాశికి జీవిత పర్యంతం చేసుకోవాలన్నటువంటి ఒక పరిహారాన్ని చెప్తున్నాను. జీవిత పర్యంతం మీకు కావాలి, డబ్బులు కావాలి కదా, అంటే మీ రాశికి తదుపరి రాశిని బలపరచడం వల్ల మీకు జీవిత పర్యంతము ఫలితాలు వస్తాయి. మీకు తదుపరి రాశి ఏది? సింహరాశి. సింహరాశికి అధిపతి ఎవరు? సూర్యుడు. అంటే సూర్యుని బలపరచడం ద్వారా మీకు చక్కటి ఫలితాలు, ఆర్థికపరమైనటువంటి విషయాలు అభివృద్ధి చెందుతూనే ఉంటాయి. ప్రతి ఒక్క రాశి వారు తమ రెండవ రాశిని బలపరచాలి డబ్బు రావాలంటే. ఇది అంటే సూర్య నమస్కారాలు విశేషంగా చేయాలి. అదే సింహరాశి కాబట్టి మీ ఫేవరెట్ అనిమల్ సింహంగా తీసుకోవాలి. నరసింహస్వామిని ఆరాధించాలి, ప్రత్యంగిరాదేవిని ఆరాధించాలి, సూర్య నమస్కారాలు చేయాలి. ఆ రాశి యొక్క కారకత్వమైన దేవతలను, ఆ రాశి కారకత్వమైనటువంటి ఆరాధనలు చేయాలి. మీరు లైఫ్ టైం మీకు కావాల్సిన ఆర్థిక సంపత్తి మొత్తం పెరుగుతూనే ఉంటుంది. ఆచరించుకోండి, ఆనందంగా ఉండండి. శుభం.